One twelve, one fourteen, one eighteen. ఇదేంది ఇది? ఎల్హెచ్పి కోచెస్ తెలియట్లేదు, ఐసీఎఫ్ కోచెస్ తెలియట్లేదు, జనరల్లో తెలియలేదు, స్లీపర్లో తెలియలేదు. ఆ రకంగా ఎక్కారు జనం అయితే, మొత్తం పిసికేశారు నన్ను లోపల. ఇది జనం అంటే, ఈ ట్రైన్కి ఉన్న జనం అంటే. కిందన చూడండి వాటర్ కూడా. సో మజ్జి గైరమ్మ, మజ్జి గౌరమ్మ. మూడు పదమూడు అయ్యింది. మూడు. Hi friends, welcome back to my channel. మనం ప్రెసెంట్ అయితే రాయగడ స్టేషన్లో అయితే ఉన్నాము. ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీద. ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకుంటే ప్లాట్ఫామ్ నెంబర్ టూ, అటు సైడ్ చూసుకుంటే ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ. మనం ఈరోజు అయితే రాయగడ నుంచి గుంటూరు వరకు అయితే జర్నీ చేయబోతున్నాము. ఏ ట్రైన్ మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది రాయగడ అంటేనే. ఇప్పుడు టైం చూసుకుంటే రెండు యాభై ఆరు అయితే అయ్యింది. మన ట్రైన్ అయితే మూడున్నరకి అయితే స్టార్ట్ అవుతుంది. ఆ ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద ఉంది. ఈ గూడ్స్ ఉంది అడ్డుగా మనకి. అటు సైడ్ అటు సైడ్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ ఉంది. ఆ ట్రైన్ మనం జర్నీ చేసే ట్రైన్ అయితే ఈరోజు. మీ అందరికీ ఒక రిక్వెస్ట్, మన ఛానల్లో వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, నచ్చకపోతే కామెంట్ అయితే చేయండి. నేను ఇంకా బెటర్గా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా మన ట్రైన్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. మనం ఈరోజు జర్నీ చేయబోతున్న ట్రైన్ అయితే ఇదే, రాయగడ గుంటూరు ఫాస్ట్ ప్యాసింజర్. ఇప్పుడైతే కాదులే, Rayagada Guntur express. మనం ఇందులో స్లీపర్లో అయితే జర్నీ చేయబోతుంది ట్రైన్లో. మన ట్రైన్కి రేక్ షేర్ కూడా ఉంది, రాయగడ గుంటూరు కాచిగూడ మెదక్. టైం చేసుకుంటే మూడు పదమూడు అయ్యింది. మూడు ముప్పైకి అయితే మన ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకొక పదిహేను నిమిషాలు అయితే ఉంది మన ట్రైన్కి. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ నుంచి అయితే మన ట్రైన్ స్టార్ట్ అయిపోద్ది ఇంకో పదిహేడు నిమిషాల్లో. జనం చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా మంది ఇక్కడ ఎక్కేశారు మనకి రాయగడలోని. కొంతమంది అయితే పక్క కూడా వేసేసారు ఇక్కడ ఎక్కేసి. రాయగడ నుంచి గుంటూరు వెళ్ళినప్పుడు one seven two double four, Guntur నుంచి కాచిగూడ వెళ్ళినప్పుడు one seven two five one, Kacheguda నుంచి మెదక్ వెళ్ళినప్పుడు zero seven five double seven. Almost general ఇక్కడే ఫుల్ అయిపోయి, రాయగడలోనే ఫుల్ అయిపోయి ఇంకా ముందుకెళ్ళి కొద్ది ఏ రేంజ్లో ఉంటుందో చూడండి. ట్రైన్ అయితే మామూలు నెమ్మది రావట్లేదు, చాలా నెమ్మదిగా తీసుకొచ్చాడు ట్రైన్ని. ఏ train? Visakhapatnam Koraput, Visakhapatnam Raipur, one seven two double four Rayagada Guntur express అయితే రాయగడ నుంచి అయితే స్టార్ట్ అయ్యింది.
Five, two, seven.
ఆ పాసింజర్ అక్కడే కూర్చుంది, మనం వెళ్ళిపోతాం కానీ అక్కడ ఉంటుంది ఆ ట్రైన్ అయితే. టైం మూడు ముప్పై మూడు.
One, eight,
Bye bye Rayagada.
nine, zero.
Rayagada తర్వాత నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే జిమిడిపేట. ఇక్కడ నుంచి అయితే పదిహేను కిలోమీటర్లు. ఈ పదిహేను కిలోమీటర్లు వెళ్ళడానికి మనవాడైతే పదిహేను నిమిషాలు అయితే తీసుకుంటాడు. మనది ఫాస్ట్ ప్యాసింజర్ కదా ఒకప్పుడు, అందుకే ఈ ట్రైన్కి అయితే ఇరవై కిలోమీటర్లకి ముప్పై కిలోమీటర్లకి ఒక స్టాప్ అయితే పెట్టాడు.
మన ట్రైన్ సోర్స్ స్టేషన్ నుంచి డెస్టినేషన్ స్టేషన్ వరకు మొత్తం ఐదు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు అయితే జర్నీ చేస్తుంది. And source station Rayagada and destination station గుంటూరుతో కలుపుకొని ముప్పై రెండు స్టాపులు, ఐదు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లకు ముప్పై ఎనిమిది స్టాపులు. మన ట్రైన్ ఏ రకంగా జర్నీ చేయబోతుందో చూడండి. అందుకే ఇరవై కిలోమీటర్లకి ముప్పై కిలోమీటర్లు ఒక స్టాప్ అని చెప్తున్నాను. మన ట్రైన్ Rayagada లో మూడు ముప్పైకి స్టార్ట్ అయింది కదా, గుంటూరు రీచ్ అవ్వదికి టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? Morning four thirty four morning four thirty కల్లా గుంటూరు అయితే రీచ్ అవుతుంది. మనం ఈ ట్రైన్లో మొత్తం పదమూడు గంటల పది నిమిషాలు అయితే జర్నీ చేయబోతున్నాము రాయగడ నుంచి గుంటూరు వరకు. Rayagada లో నాకు బాగా నచ్చింది అంటే కొండలు చాలా అందంగా ఉన్నాయి. కొండలు అయితే కెమెరాలో మీకు ఎలా కనపడుతుందో కానీ రియల్గా చూస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది, అంత అందంగా ఉన్నాయి కొండలు అయితే. మెయిన్ మెయిన్ Rayagada ఎందుకు వస్తారు అనుకుంటున్నారు? ఇక్కడ గుడి కనపడుతుంది కదా, మధ్య గైరమ్మ, మధ్య గౌరమ్మ, ఈ టెంపుల్ కోసం వస్తారు వచ్చిన వాళ్ళందరూ. సరే, మార్నింగ్ వచ్చి ఈ టెంపుల్కి ఈవినింగ్ వెళ్ళిపోయే వాళ్ళందరికీ బెస్ట్ ట్రైన్ అయితే మన రాయగడ గుంటూరు పాసింజర్, అది ఎక్స్ప్రెస్. అలవాటైపోయింది రాయగడ గుంటూరు పాసింజర్ కింద. సో ఇది బ్రిడ్జ్ మాత్రం మామూలుగా లేదు. కిందన చూడండి వాటర్ కూడా సూపర్ ఉంది వ్యూ అయితే. ఈ వ్యూకి ఏమి ఇచ్చినా తప్పే లేదు. ఇక్కడ రోడ్డు, ఇక్కడ రోడ్డు, ఇక్కడ రైల్వే ట్రాక్, ఆ పక్కన కొండలు. ఈ రూట్లో ఆల్రెడీ మనం లాస్ట్ బ్లాగ్ సమత ఎక్స్ప్రెస్ అయితే చేసాము. అప్పుడైతే మనం అన్ని స్టేషన్లు అయితే చూపించలేకపోయాము. ఇప్పుడైతే మనం చిన్న స్టేషన్ కూడా చూసేద్దాము. మన ట్రైన్ అయితే అన్ని స్టేషన్లు ఆగుతుంది కదా, సో చిన్న స్టేషన్ అంటే అన్ని స్టేషన్లు అయితే చూసేద్దాము. మన వాడి స్పీడ్ అయితే బాగానే ఎక్కించాడు స్టార్టింగ్లోనే, ఒక సిక్స్టీ సెవెంటీ అయితే కొడుతున్నాడు. లడ్డా స్టేషన్ అయితే వచ్చింది. ఇక్కడైతే మనకు స్టాప్ లేదు. మనకి ఎదురుగుండా చూసుకుంటే గ్రీన్ జెండా కూడా వచ్చేసింది. ఇక్కడైతే ఆపడు, స్లో చేశాడు కానీ కనపడుతుందా మీకు గ్రీన్ జెండా? అదిగో గ్రీన్ జెండా దాటేసాం. Bye bye Ladda.
ఈ వ్యూస్ చూడడానికైనా సరే మళ్ళీ ఈ రూట్లో జర్నీ అయితే చేద్దాం కన్ఫర్మ్గా. మన ట్రైన్ జిమిడిపెట్ట కూడా వచ్చేసింది. ఎక్కే వాళ్ళు కూడా ఉన్నారు ఈ స్టేషన్లో చాలా మంది. ఈ స్టేషన్ కూడా చేసుకుంటే జేఎంపిటి. జిమిడిపేటలో ఒక నిమిషం స్టాప్ తర్వాత మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టాప్ చేసుకుంటే గుమ్మడ. బాయ్ జిమిడిపేట. మన వాటి స్పీడ్ చూసుకుంటే one twelve, one fourteen, one eighteen. ఇదేంది ఇది ఎల్హెచ్పికి వచ్చేస్తే తెలియట్లేదు, ఐసీఎఫ్కి వచ్చేస్తే తెలియట్లేదు. మన వాడి స్పీడ్ అయితే గట్టిగానే పోతున్నాడు. One not one one eight అయితే టచ్ చేశాడు. ఇది మన వాడి స్పీడ్ అయితే. ఇక్కడ ఏంటంటే గూడ్స్ ట్రైన్లో కూడా సపరేట్ ట్రాక్ ఉంది. ఆ చివరన కనపడుతుంది కదా, ఆ ట్రాక్లోనే గూడ్స్ ట్రైన్లు అయితే వెళ్తాయి, మెయిన్ లైన్లోకి అయితే రావు. చిన్నప్పుడు ట్రైన్ జర్నీ అంటే విండో సీట్ కావాలని తెగ కొట్టేసుకునే వాళ్ళము, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరుని. అదే పెద్ద అయ్యి ఒక స్టేజ్కి రాబోతుకి విండో సీట్ వచ్చినా, మిడిల్ సీట్ వచ్చినా, అప్పర్ బెర్త్ వచ్చినా, లోయర్ బెర్త్ వచ్చినా, ఏ బెర్త్ వచ్చినా ఒకటే. ఎందుకంటే విండో సీట్లో కూర్చొని ఆ వ్యూస్ ఎంజాయ్ చేయడం అయితే లేదు. ఇప్పుడైతే ఫోన్ పట్టుకొని ఒకడు, కెమెరా పట్టుకొని నాలా ఒకడు కనపడుతున్నాడు కదా మీకు ఎదురుకుండా. ఇది మనమైతే ఎంజాయ్మెంట్ పోయి ఈ లైఫ్కి అయితే వచ్చేసాం. చాలా గుమ్మడ స్టేషన్ అయితే వచ్చేసింది. Welcome to Gummada. Gummada డమడా. చెడు పేర్లు చదవాలంటే చాలా కష్టంగా ఉంది స్టేషన్ పేర్లు చదవాలంటే. జనం అయితే పరిగెడుతున్నారు ట్రైన్ ఎక్కడానికి. చూడండి ఎలా పరిగెట్టుకుని వస్తున్నారు. గుమ్మడ నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనం ఆంధ్రాలో కూడా ఎంటర్ అయిపోయాము. మన నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే పార్వతీపురం టౌన్. గుమ్మడ నుంచి పార్వతీపురం టౌన్ అయితే పన్నెండు కిలోమీటర్లు. ఈ పన్నెండు కిలోమీటర్లు వెళ్ళడానికి మన వాడైతే పది నిమిషాలు అయితే తీసుకుంటున్నాడు. గుమ్మడలో ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీదకి అయితే వచ్చింది మన ట్రైన్. దిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? దిగిన వాళ్ళు అయితే ఎవరు లేరు, అందరూ ఎక్కిన వాళ్ళు తప్ప. Bye bye Gummada.
Welcome to Parvathipuram town. ఈ పార్వతీపురం టౌన్ స్టేషన్ కోడ్ చూసుకుంటే పీవీపీటీ. జనం చూసారా ఎంతమంది ఉన్నారో? ఇది ఇది జనం అంటే, ఈ ట్రైన్కి ఉన్న జనం అంటే. జనరల్ ఎక్కండి. పార్వతీపురం టౌన్ నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నాలుగు పదహారుకి రావాలి, నాలుగు పంతొమ్మిదికి వచ్చింది. మూడు నిమిషాల డిలేలో పార్వతీపురం టౌన్కి అయితే వచ్చింది. వచ్చి రెండు నిమిషాలు ఆగి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు జనం చూసారు కదా ఎంతమంది ఎక్కారో. పార్వతీపురం టౌన్ తర్వాత నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే పార్వతీపురం. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్. ఈ ఒక కిలోమీటర్ వెళ్ళడానికి మనవాడు మూడు నిమిషాలు అయితే తీసుకుంటాడు. Bye bye Parvathipuram town. ఈ ట్రైన్ దిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చూడండి ఎంతమంది దిగారో. ఎక్కడం అలా ఎక్కారు, దిగడం కూడా అలాగే దిగారు. మనం పార్వతీపురం కూడా వచ్చేసాము. ఈ స్టేషన్లో కూడా జనం ఉన్నారు. చూడండి ఎంతమంది జనం ఉన్నారు. పార్వతీపురం టౌన్లోనే ఉన్నారు, పార్వతీపురంలో కూడా ఉన్నారు. ముందు ముందు ఇంకెంతమంది ఉంటారు జనం అయితే. మనకి రిజర్వేషన్లో సీట్ ఉంచుతారా ఇంత జనం చూస్తుంటే? రెండు నిమిషాలు స్టాప్ తర్వాత పార్వతీపురం నుంచి అయితే మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే సీతానగరం. ఈ పార్వతీపురం స్టేషన్ కోడ్ చూసుకుంటే పీవీపీ. Bye bye Parvathipuram. నాలుగు నలభై తొమ్మిదికి రావాల్సిన ట్రైన్ అయితే నాలుగు యాభై నాలుగు అయితే వచ్చింది. ఐదు నిమిషాల డిలేలో బొబ్బిలి జంక్షన్ స్టేషన్కి అయితే వచ్చింది మన ట్రైన్. ప్లాట్ఫామ్ అయితే బ్యాక్ సైడ్ ఉంది, అసలు ఖాళీ లేదు చూపించడానికి. మన ట్రైన్ అయితే వైజాగ్ స్టేషన్కి అయితే వచ్చేసింది. ఏడు పదిహేనుకి రావాల్సిన ట్రైన్ అయితే ఏడు ఇరవై ఐదుకి వచ్చింది. ఇక్కడైతే మన ట్రైన్ ఇరవై నిమిషాలు అవుతుంది. ఏడు ఇరవై ఐదు అంటే ఏడు నలభై ఐదుకి అయితే స్టార్ట్ అవుతుంది. పది నిమిషాల లేట్లో విశాఖపట్నం అయితే వచ్చింది. బొబ్బిలి రైల్వే స్టేషన్ చూపించిన తర్వాత లాక్ తెద్దాం అనుకున్నాను, కానీ ట్రైన్ అయితే అసలు ఖాళీ లేదు. అది జనరల్లో తెలియలేదు, స్లీపర్లో తెలియలేదు. బ్యాక్ సైడ్ అయితే back side Raipur Visakhapatnam passenger అయితే లేట్గా వచ్చింది.
దయచేసి వినండి. ఒకటి ఏడు రెండు నాలుగు నాలుగు Rayagada Guntur express మూడవ నంబరు ప్లాట్ఫామ్ పై ఉన్నది.
దానివల్ల దానికి ఉన్న జనం అంతా ఈ ట్రైన్ ఎక్కేశారు. పచ్చడి పచ్చడి చేసేసారు, చావ దెబ్బారు. చెప్తున్నారు చూడండి, ఇప్పుడు మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చిందంట.
यात्रीगण कृपया ध्यान।
One seven two double four Rayagada Guntur fast passenger, అదే ఎక్స్ప్రెస్ ఏదో ఒకటి. చావ దెబ్బ నన్ను అయితే. పక్కనే జనరల్ బోగి ఉండడం వల్ల జనాలు అయితే జనరల్ ఖాళీ లేకపోతే ఇందులోకి ఎక్కేసి చంపేశారు జనం అయితే. గాలి లేదు ఏమీ లేదు, పిసికి పిసికి వదిలేశారు నన్ను అయితే. ఇంకొక పదిహేను నిమిషాలు ఉంది మన ట్రైన్ రెడీ అవడానికి, స్టార్ట్ అవడానికి వైజాగ్ నుంచి. మన ట్రైన్ రాయగడలో స్టార్ట్ అయినప్పటి నుంచి వైజాగ్ వచ్చే వరకు ఇప్పటికైతే నూట ఎనభై ఆరు కిలోమీటర్లు అయితే కవర్ చేసింది. ఈ నూట ఎనభై ఆరు కిలోమీటర్లు కవర్ చేయడానికి మూడున్నరకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే ఏడు పావు అవుతుంది. దగ్గర దగ్గర నాలుగు గంటలు అయితే సమయం తీసుకున్నాడు మన వాడైతే. స్పీడ్లో బాగానే కొట్టాడు, కానీ లోపలే పిసికేశారు. అక్కడే ఉన్న గౌహతి ఎస్ఎంవిటి బెంగళూరు ట్రైన్ అయితే సిగ్నల్ అయితే వచ్చేసింది. నేను ఎదుర్కొంటే అయితే ఎస్ ఫైవ్ ఉంది. అందులో జనం చూడండి ఏ రకంగా ఉన్నారో, అసలు ఖాళీ లేదబ్బా. సేమ్ పొజిషన్ మా ట్రైన్ కూడా అలా ఉన్నారు. ఇంక వ్లాగ్ అక్కడ తెస్తాను, కదలడానికే లేదు. కదిలితే నా సీట్లో కూడా కబ్జా చేసి కూర్చునిలా ఉన్నారు. నెత్తి మీద ఒకడు, పక్కన ఒకడు, కాళ్ళ మీద ఒకడు. ఇది మా ట్రైన్లో సిచ్యువేషన్ అయితే. విశాఖపట్నం నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ మీద ఒక ట్రైన్ ఉంది. ఏ ట్రైన్ ఇది ఎల్హెచ్పికి వచ్చేస్తూ ఉంది. Bhubaneswar Chennai Central super fast express అంట. ఇందులో జనరల్ పరిస్థితి చూడండి ఏ రకంగా ఉందో. అమ్మ బాబోయ్, కుక్కుకొని కుక్కుకొని కూర్చున్నారు జనరల్లో అయితే. రెండే రెండు బోగీలు ఉన్నాయి జనరల్. వ్యాప్ సెవెన్ లోకో మనకి ఈ మధ్య ఎక్కడ చూసినా సరే వ్యాప్ సెవెన్ లోకోలే కనపడుతున్నాయి. Bye bye Visakhapatnam junction. మన ట్రైన్ అనకాపల్లి స్టేషన్ కూడా వచ్చేసింది. అనకాపల్లి స్టేషన్ కోడ్ చూసుకుంటే ఏకేపి. Rayagada నుంచి స్టార్ట్ అయిన తర్వాత మన ట్రైన్ అనకాపల్లి వరకు అయితే రెండు వందల పంతొమ్మిది కిలోమీటర్లు అయితే వచ్చింది. దురంతో ఎక్స్ప్రెస్ క్రాసింగ్ అయితే పెట్టాడు. చూద్దామంటే అది వెళ్ళే స్పీడ్కి ఏం కనపడట్లేదు. పేర్లు కూడా దురంతో ఎక్స్ప్రెస్ అనే కనిపించింది. అనకాపల్లి నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టాప్ చేసుకుంటే యలమంచిలి. అనకాపల్లి నుంచి యలమంచిలి అయితే ఇరవై మూడు కిలోమీటర్లు. ఈ ఇరవై మూడు కిలోమీటర్లు వెళ్ళడానికి అయితే మన వాడు పదిహేను నిమిషాలు టైం అయితే తీసుకుంటున్నాడు. Bye bye Anakapalli. Board అయితే వెనకాల ఉంది. యలమంచిలి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసింది. యలమంచిలి రైల్వే స్టేషన్ కోడ్ చూసుకుంటే వైఎల్ఎం.
ఈ యలమంచిలిలో కూడా జనం బాగానే ఉన్నారు ట్రైన్ ఎక్కడానికి. ముందు ఉన్నారు చూసారా, ముందు ఇంకా ముందున ఉన్నారు, ఇక్కడ ఉన్నారు జనం అయితే.
गाड़ी संख्या एक सात दो चार चार Rayagada Guntur express platform number एक से रवाना होने।
యలమంచిలి నుంచి కూడా మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. Bye bye Yelamanchili. మన నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే యలమంచిలి తర్వాత నర్సీపట్నం రోడ్డు. ఇక్కడ నుంచి ఒక పంతొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంటుంది. నర్సీపట్నం రోడ్డు తర్వాత నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే తుని. ఈ నర్సీపట్నం రోడ్ నుంచి నర్సీపట్నం అయితే ముప్పై నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. Bye bye Narsipatnam road, bye. మన ట్రైన్ తుని స్టేషన్ వచ్చింది. తుని స్టేషన్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. తుని స్టేషన్ కోడ్ చూసుకుంటే టీయూఎన్ఐ. నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే అన్నవరం. టైం చూసుకుంటే నాలుగు ఇరవై అయితే అయ్యింది. గుంటూరుకి ఒక ఒక కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. గుంటూరు నుంచి ఇప్పుడు ఒక ట్రైన్ అయితే బయటకు వస్తుంది. మన ట్రైన్ గుంటూరు జంక్షన్ కూడా వచ్చేసింది. బ్యాక్ సైడ్ గుంటూరు బోర్డు అయితే కనపడుతుంది కదా. ఇది ఫ్రెండ్స్ ఈ Train vlog అయితే. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.